మన స్థితి, స్థాయి ఏదైనా మనం బయటకు ఎలా కనబడుతున్నామో లోపల కూడా అలాగే జీవిస్తున్నామా? లేక బయటకి మనల్ని చూస్తున్న కొన్ని జతల కళ్ళకి నీతిగా, యథార్థంగా కనబడుతూ లోపల మాత్రం మనల్ని మనమే మోసం చేసుకుంటున్నామా? ఈ విషయంలో మనం చాలా క్లియర్గా ఉండాలి. Because పై రూపాన్ని చూసే ఈ మనుషులకి మన లోపల ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. దేవుడికి మాత్రమే మన అంతరంగంలో ఏం జరుగుతుందో ఆయనే గ్రహించగలడు. కాబట్టి నటించడం, నమ్మించడం మానేద్దామండి. మీకు తెలుసా, ఈ నటన అనేది చాలీ చాలని దుప్పటి లాంటిది. తల కప్పుకుంటేనేమో కాళ్ళు బయటపడతాయి, కాళ్ళు కప్పుకుంటేనేమో తల బయటపడుతుంది. So we must be exactly the same inside and out. ట్రాన్స్పరెంట్గా ఉంటూ లైఫ్ని లీడ్ చేస్తూ అటు దేవుని దృష్టిలోనూ ఇటు మనుషుల దృష్టిలోనూ నీతిమంతులుగా ఆత్మీయంగా జీవిద్దాం. అట్టి ఆత్మీయత ఈరోజు దేవుడు మనకి దయచేయును గాక. ఆమేన్.